కర్ణుడి చావుకి సవాలక్ష కారణాలు అనే సామెత విన్నారా? ఏదైనా ఒక సంఘటన జరగడానికి ఒకదానికొకటి తోడై అనేక కారణాలు ఉన్నప్పుడు ఈ సామెతను వాడుతూ ఉంటారు. అసలు ఈ సామెత ఎందుకు వచ్చిందో తెలుసుకుందాం. కర్ణుని చావుకి ప్రత్యక్ష కారణం అర్జునుడు, పరోక్షంగా అతనికి సహకరించింది కృష్ణుడు. అలాగే యుద్ధానికి ముందు అర్జునుడిని తప్ప మిగిలిన పాండవులు ఎవరిని చంపను అని తన తల్లి కుంతికి మాట ఇచ్చాడు. ఇది కూడా ఒక కారణం. ఇంద్రుడు దానం అడిగిన కారణంగా తన కవచకుండలాలను ఇచ్చి శక్తిహీనుడవడం మరొక కారణం. ఒలికిన నేతిని పిండడం వల్ల భూదేవి శాపమిచ్చింది. ఆ శాపం కారణంగానే యుద్ధ సమయంలో రథచక్రం భూమిలో కూరుకుపోయింది. ఇది ఇంకొక కారణం. పరశురాముడు తనకు అబద్ధం చెప్పి విద్య నేర్చుకున్నందుకు గాను అవసరమైనప్పుడు విద్యలు పనిచేయవని శపించాడు. ఇది కూడా ఇంకొక కారణం. వీటితో పాటు శల్యసారథ్యం కూడా ఒక కారణం. శల్యసారథ్యం అంటే పాండవుల మేనమామ అయిన శల్యుడు కొన్ని కారణాల వల్ల దుర్యోధనుడి వైపు పోరాడాల్సి వస్తుంది. కానీ ధర్మరాజు కోరిక మేరకు అతను కర్ణుడికి సారథిగా ఉన్నప్పుడు కర్ణుడిని నిరుత్సాహపరుస్తూ ఉంటాడు. నువ్వెందుకు పనికిరావు, వాళ్లతో నువ్వు పోరాడలేవు అంటూ వెనక్కి లాగుతూ ఉంటాడనమాట. దీన్నే శల్య సారథ్యం అంటారు. వీటన్నిటితో పాటు అధర్మం వైపు పోరాడడం కూడా ప్రధాన కారణం.